శ్రీకాళహస్తి మండలం అమ్మపాలెం అరుంధతి వాడలో శుక్రవారం మాతంగేశ్వరి అమ్మవారి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాన్ని గ్రామస్తులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. గత మూడు రోజులుగా ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అందులో భాగంగా శుక్రవారం యాగశాలలోని హోమగుండంలో హోమ కార్యక్రమం నిర్వహించారు. అలాగే ఆలయ శిఖరానికి మహా కుంభాభిషేకం జలంతో జలాభిషేకం చేశారు. అనంతరం అమ్మవారికి దీప ధూప నైవేద్యం సమర్పించే అఖండ దీపారాధనతో కర్పూర హారతులిచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు తరలివచ్చి అమ్మవారి సేవలో పాల్గొన్నారు.
మా మా తాతలు అయిపోయారు, మేము అయిపోయినాం, మేమే పూజలు ఇప్పుడు పూజలుగానే ఉన్నాం మేము. మా తాత ముత్తాతలు రేకులు వేసి వాళ్ళు చందాలు వేసి అన్నీ చేసి మా తాతలు కార్యాలు చేసేవాళ్ళు, పట్టేవాళ్ళు. ఇప్పుడు ఏదో ఊళ్ళోళ్ళు పెద్ద పెద్ద చిన్న అందరూ కలిసి ఇచ్చి చేసి కృషి చేస్తున్నారు. వాళ్ళు లక్షణంగా ఉండాలి, ఎప్పుడైనా దేవుడి ధర్మాలు వాళ్ళు లక్షణంగా ఉండాలి. మా వాళ్ళు కూడా లక్షణంగా అందరూ లక్షణంగా ఉండి రచ్చరంగా లేకుండా అన్ని కార్యక్రమం జరిగిపోవాలని కోరుకుంటున్నాను.
మా గుడి అంత గుడిసి రేకులు వేసుకుని ఉన్నాము. ఆ రేకులు వేసుకున్న తర్వాత మేము ఎప్పుడు దీపం పెట్టినా, మా చేతిలో కలిగిన నైవేద్యం పెట్టినా, మేము పెట్టి అటు తిరిగి చూసి ఎక్కడ కుక్కలు ఏదో ఒకటి పోయి ఇలా ఏదంటే చేసేస్తా ఉన్నాయి. మాకు ఒప్పక ఏ విధంగా ఉందో మాకు శక్తి లేక చేసుకోలేక మేము ఊర్లో రెడ్డి గారు కాడికి పోయినాము. ఒకటికి రెండు సార్లుగా పోయి మేము అడిగినాం, కట్టేయండి కట్టేయండి స్వామి అని అంటే చేస్తాం, ఈసారి నిలబడతాం చేస్తాం అని వాళ్ళు దగ్గరుండి ఏదో చిన్నదిగా కట్టుకుంటాము అనుకో కట్టేస్తారే కానీ ఇంత ప్రమాదంగా కడతారని ఎంత ఇదిగా చేస్తారని కూడా మేము అసలు ఊహించుకోలేదు. అటువంటి గుడి కట్టించున్నారు. వాళ్ళందరికీ హరిచంద్రారెడ్డి గారు, శివారెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారు, వీత్ పిల్లకాయలంతా కలిసి చెప్పుకోలేనంత ఇదిగా చేయగలిగినారు, చేసినారు కూడా. మా ఊర్లో మా చుట్టాల బంధువుల తరపున కూడా మీ ఊర్లో చేసినట్టుగా ఎక్కడ మాకు తెలిసినంతట్లోగా మేమైతే చూడలేదు. ఇంత బాగా చేస్తున్నారంటే ఈ విధంగా కానీ అన్ని ఊర్లలో ఉంటే ఇంకెంతో పైకి వెళ్ళిపోతాము. అంతగా లేదు, ఎక్కడ కూడా చూసి వచ్చి దండం పెట్టుకునే మనుషులే లేరంటే మీ ఊర్లో ఇంత బాగా చేస్తున్నారంటే అసలు ఇది చెప్పుకోవటానికే మాకే ఎంత ఇదిగా ఉంది.
మేము ఎట్లా కూలి చేసుకునే వాళ్ళం మేడం. మేము ఏమి ఎన్న పరిస్థితుల్లో మా గుడి దేవుని గుడి పెట్టేసి ఇంటికి పోతానే మా వెనకాలనే వచ్చి కుక్కలు ఆ దీపం సోరు నాకేసేది. దే అంటే వాన పడితే ఇదిగా ఉండింది, కురుస్తా పడతా ఉంటే ఏమి చేసుకొని సొంతలే ఆ పొద్దుటికి ఆ పొద్దుటికి తెచ్చుకొని వండుకొని తినేవాళ్ళం. పోయి రెడ్లు కాళ్ళు చేతులు పట్టుకుంటే మేము చేస్తాం చేస్తాం అంటా ఉన్నారు. మళ్ళీ ఏదో ఆ అమ్మ వాళ్ళకి రప్పించుకొని ఇచ్చేసి హరిచంద్రారెడ్డి, సుధాకర్ రెడ్డి, శివయ్య, ఓ నాగమోహన్ రెడ్డి వాళ్ళందరూ వచ్చి నిలబడి చూసి మాట్లాడి ఇది చెయ్యాలా నిలబెట్టాలా వాళ్ళకని ఎక్కడో అనుకున్నది ఎక్కడికో వెళ్ళిపోయింది. బాగానే చేసినారు, బాగానే ఆ అమ్మ ఆశీస్సులు వాళ్ళకు ఉండాలా, వాళ్ళది మాకు ఉండాలా. అందరూ ఊరు మొత్తం కలిసి ఏదో నిలబెట్టి చేసి మా లక్షణంగా ఇదన్నారు. లక్షణంగా మేము బాగుండాలా, వాళ్ళు బాగుండాలా. మాతమ్మ కల్లో జగ.
శ్రీకాళహస్తి అతి సమీపమున గల అమ్మపాలెం గ్రామ సంబంధిత అరుంధతివాడలో మూడు రోజులు మహాకుంభాభిషేక విగ్రహ ప్రతిష్టలు జరిగినవి. ఇక్కడ స్థల పురాణము అనేది ఏంటంటే అమ్మన్ని చాలా రేణుకా మాతంగేశ్వరి, రేణుకా మాతంగేశ్వరి అంటే చాలా అనాదిగా కాపు కాపులు కూడా ఇక్కడ చాలా భక్తి శ్రద్ధలతో పూజించి ఆ గ్రామానికి చాలా ఈ అమ్మ అనుబంధంగా ఉండడము. తరువాత రెండు వందల యాభై సంవత్సరాల క్రితం నుండి పూరిల్లు నుంచి రేకులకొచ్చి, రేకుల నుంచి ఈరోజు స్థిరమైనటువంటి దేవస్థానము ఆ గ్రామస్తులు అంటే రెడ్డి వారులందరూ కూడా కలిసి ఇక్కడ కట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరూ కూడా చాలా మూడు రోజులు చాలా విశేషంగా పాల్గొని చాలా అంత భక్తి శ్రద్ధలతో హోమాది కార్యక్రమాలు కానీ, ప్రతిష్ట విగ్రహ ప్రతిష్టలు కానీ అన్నీ బాగా చక్క జరిగినవి. తదుపరి అన్నదాన కార్యక్రమాలు కూడా చాలా బాగా చక్కగా జరిగింది. ఈ రేణుకా మాతంగేశ్వరి అమ్మవారి మహిమ కూడా చాలా గొప్పది. ఈ మహిమ అనేది తరతరాలుగా అంటే ఇంచుమించు ఐదు తరాలు ఆరు తరాలకు ముందు నుంచే ఈమె ఒక వాళ్ళ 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 కయ్యలే ఈ జాగా కూడా వాళ్ళు రెడ్డివార్లు ఇచ్చిన జాగానే దాంట్లో ఆ అమ్మని ప్రతిష్ట చేసుకొని ఇప్పటికీను కొలుచుకుంటూ ఇప్పటికీ ఇంచుమించు ఎనిమిది తరాలుగా ఉంది. కాబట్టి దీనికి అంతా కూడా దగ్గరుండి మా ఆర్గనైజింగ్ ఒక బాధ్యతగా పోరాడి ముందుండి నిలిచి
స్వామి చెప్పినట్టు అన్నీ ముందు నుంచి అన్నీ వాస్తవమైనవి. ఇప్పుడు గ్రామ ప్రజలు, యూత్ పిల్లకాయలు అందరూ కలిసి ఏ ఏకంగా నిద్రలేసి సాయంకాలం దాకుండి కార్యక్రమాలు చేసుకుంటూ ఇంకా కొంత కొరవలో ఉంది, అది కూడా కంప్లీట్ చేసుకోవాలా. ఇంకా దాతలు ఎవరన్నా ఇవ్వగలిగిన వాళ్ళు బలవంతం ఏం లేదు, ఇవ్వచ్చు అని ఒక దృఢ నిర్ణయంతో ఎవరు వెనక ముందు ఇచ్చినా నేను హరిచంద్రారెడ్డి అని నేను, శివారెడ్డి అనే అబ్బాయి ఇద్దరం కలిసి కంప్లీట్ అయ్యేదానికి ప్రారంభం చేసి మా శ్రమలు మేము పడుతూ పూర్తి చేస్తున్నాము. ఇంకా ఇప్పటికీ కొంత అయ్యింది, ఇంకా ఉంది. ఇదమ్మా కథ.
ఇది వీళ్ళ తరం.
మా మాతంగేశ్వరి దేవాలయం అరుంధతి వాడలో ఉంది. ఈ అరుంధతి వాడ ఐదారు కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళు కూడా మాకు సహకరించి చెప్పిన పనులు చేస్తూ ప్రతిరోజు కూడా కార్యక్రమం వాళ్ళు పనులకు పోకుతూనే పూట గడవాలి. అలా చూసుకుంటూ మనకు కూడా రోజు ఒక్కొక్కరు ఒక్కొక్కరు కేటాయించి ఈ దేవాలయానికి నిలబడి అందరూ శ్రద్ధతో పనిచేస్తున్నారు. ఇక్కడ అమ్మవారి శూలము, బలి బలిపీఠము, సింహవాహనము, పోతురాజు విగ్రహం, అమ్మవారు వీళ్ళందరినీ కూడా నలభై ఒక్క రోజు వడ్లల్లో ఇరవై రోజులు, ఇరవై ఒక్క రోజు నెలల్లో ఒకరోజు నెయ్యి, పాలు, తేనె, పెరుగులో జలంలో ఉంచి మా కుంభాభిషేకం, ప్రధాన కలశము, సూర్య కలశము, చంద్ర కలశము, నవగ్రహాలు, ఇవొక
దిక్పాలకులు, పంచపాలకులు,
దిక్పాలకల కలశాలు, పంచపాలకలు ఇవన్నీ పెట్టి వినాయక హోమం బుధవారం నాడు చేసినాం. బేస్తవారం విగ్రహాలు, ఈ కలశాలు నూట ఎనిమిది కలశాలు, రెండు ప్రధాన హోమ కలశాలు, హోమము నాలుగు హోమం, మొత్తం ఐదు హోమాలు, ప్రధాన కలశము అన్నీ పెట్టి ప్రధాన హోమము ఇవి చేసినాము.
నాలుగు హోమాలు, పెద్దది ప్రధాన ప్రధాన హోమం,
ఇంక ఇది మొదలుకొని నలభై ఒక్క రోజు ప్రతి ఒక్కరు గ్రామస్తులు, వాడస్తులు నిష్టతో అభిషేకం చేస్తూ అమ్మవారికి పూజ చేస్తూ ఆ అక్టోబరు ఎనిమిదవ తేదీ నుంచి ఈ పూజలు అయిపోతానే కొలుపు జరుగుతుంది ఐదు రోజులు.
నిష్ఠ.
లాస్ట్ రోజు ఆదివారం అమ్మవారు ముగ్గేసి గుణం దొక్కుతాము. ఆ రోజుతో లాస్ట్. సోమవారం ఉదయం అమ్మవారికి ఉదయాన్నే ఏమంటారు కుంభం వేస్తారు. అందరితో పూర్తవుతుంది. ఇది అందరూ నిష్ఠతో ఉండి పనిచేస్తున్నాము. ఇది మా ఆలయం విశేషాలు. ముందు పూర్వీకులు చేసిన పను ఇప్పుడు యూత్ పిల్లకాయలు ఈ విధంగా చేస్తున్నాము. దీనికి కొంతమంది భక్తులు, అందులో అయ్యవారు మంచి లగ్నంలో పెట్టాడు. బాగా పదాలు అన్నీ కుదరడం విశేషంగా త్వరగా పూర్తి అవుతూ ఉంది. ఎక్కడా బ్రేక్ లేకుండా పని జరుగుతూ ఉంది. ఇది విశేషం.
మాతంగేశ్వర ఆలయం మేము కట్టడానికి ప్రధాన కారణం ఈ అరుంధతి వాడలో ఈ గుడి చాలా శిథిలావస్థ కింద ఉండింది. దాని తర్వాత ఫైవ్ ఇయర్స్ నుంచి మేము మా గ్రామ పెద్దలు, గ్రామ యువకులు అందరూ మాతో పాల్గొని ఈ గుడిని కట్టాలనుకున్నాము. ఈ గుడి కట్టడానికి ఆరు నెలలు మాత్రమే సమయం పట్టింది. ఈ గ్రామస్తులు, యూత్ పిల్లకాయలందరూ కలిసి దగ్గరుండి ఈ గుడిని ఇలా కట్టడం జరిగింది. దాతలు దాతలు చాలా మంది మా
దాతలేనాయన,
చెప్పలేము
గుడికి చాలా సహాయం చేశారు.
దాత దాతలతో సహాయం. కానీ ఇక్కడ ఉండే.
పైచులకు అమౌంట్ అయ్యింది. ఇంకా కొద్దిగా పెండింగ్ పనులు కొన్ని ఉన్నాయి.
ఇంకా పాల భాగం పెండింగ్ ఉంది.
ఒక టూ త్రీ డేస్లో కంప్లీట్ అవుతాయి.